అమ్మవారికి ఒక మేకపోతుని బలివ్వండి, ఒక నల్ల పిల్లిని బలివ్వండి, ఒక దున్నపోతుని బలివ్వండి అంటారు. అంటే దాని అర్థం నిజంగా ఓ దున్నపోతుని, ఓ నల్ల పిల్లిని, ఒక మేకపోతుని పట్టుకెళ్లి చంపేయమనే కాదు. ఇవి మూడు మూడు దుర్గుణములకు సంకేతములు. నల్ల పిల్లి దేనికి సంకేతం అంటే దొంగతనానికి సంకేతం. అందుకే పిల్లి దొంగతనం చేసినట్టు ఎవరూ చేయరు. పిల్లొచ్చి పాలు తాగేసింది అనుకోండి, ఎవరికీ తెలియదు, అంత నిశ్శబ్దంగా వస్తుంది. దాని పాదాల్లోనే మాంసపు ముద్దలు ఉంటాయి, చప్పుడు అవ్వదు. పిల్లి దొంగతనానికి సంకేతం. పిల్లిని బలి, అందులో నల్ల పిల్లి అంటే అసలు కనపడదు చీకట్లో, అది చీకట్లో తిరుగుతుంది. దొంగ బుద్ధిని విడిచిపెట్టేయి, పరమేశ్వరుడు నీ యజమాని అని అంగీకరించి దొరలా బతుకు. మేకపోతుని బలి, మేక మూర్ఖత్వానికి ప్రతీక. నేను ఒకసారి రైల్లో వెళ్ళిపోతుంటే ఒక ఊరు యొక్క చివరి భాగంలో సిగ్నల్ లేక ఆగింది రైలు. అక్కడ మేకపోతులు పందెం వేస్తుంటే చూశాను నేను. కిటికీలోంచి కనపడుతోంది. చక్కగా రెండు గడ్డి తింటున్నాయి. ఒక వ్యక్తి అటు పట్టుకెళ్ళాడు, ఒక వ్యక్తి ఇటు పట్టుకెళ్ళాడు. మనిషి గడ్డి తింటున్న వాటినే దగ్గరికి తీసుకెళ్లి రెండింటి తలా తాటించారు. పట్టుకెళ్లి ఒకదాని మీద ఒకటి ఇలా ఉసిగొల్పి వదిలేశారు. అంతే, అలలు పగిలిపోయేట్టు కొట్టేసుకున్నాయి. మూర్ఖత్వానికి ప్రతీక మేక. మూర్ఖత్వం అంటే తా పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు. ఇక అర్థం కాకపోవడం ఎప్పుడూ తప్పు కాదు. చెబితే అర్థం చేసుకోకపోవడం మాత్రం చాలా పెద్ద తప్పు. నేను అర్థం చేసుకోను అని భీష్మించు కూర్చుంటాడే ఆ మూర్ఖత్వంతో, అసలు మనుష్య జన్మ ప్రయోజనం ఏమిటో అర్థం చేసుకోని వాడు మూర్ఖత్వంతో అన్నదమ్ములు అన్నదమ్ముల్లా బ్రతకవలసిన వాళ్ళు ప్రేమతో బతకకుండా వైరానికి పోయి చచ్చిపోయారు కాబట్టి మేకలై పుట్టారు. పునర్జన్మ సిద్ధాంతం. మేకని బలియి అన్న మాటకు అర్థం ఏమిటంటే మూర్ఖత్వాన్ని బలి. ఒక దున్నపోతుని బలియి అన్న మాటకు అర్థం ఏమిటంటే దున్నపోతు పిరికితనానికి గుర్తు. పిరికితనమే పునర్జన్మకి హేతువు. ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ. ఇది పడిపోతుంది. ఏమవుతుంది ఇది పడిపోతే? ఏమవదు, నేను ఎప్పుడూ ఉంటాను. ఆ ధైర్యం ఉన్నవాడు ఇక పుట్టడు. వాడే వేదాంతమనందు అద్వైతానుభూతిలో నిలబడతాడు సత్యాన్వేషణం చేసి. పిరికితనాన్ని విడిచిపెట్టేసేయి. అది దున్నపోతుని బలియి అంటే దాని అర్థం నిజంగా దున్నపోతుని చంపేయి, నిజంగా పిల్లిని చంపేయి, నిజంగా మేకను చంపేయి కాదు. మూర్ఖత్వాన్ని బలిపీఠం మీద విడిచిపెట్టు, అమ్మవారి దగ్గర వదిలేయి. ఆవిడ పాదాలు పట్టుకో, ఆవిడ అనుగ్రహిస్తుంది. దొంగతనాన్ని విడిచిపెట్టు, దొంగ బుద్ధిని, మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు, అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది చెప్పడం ఈ మూడిటిని బలి అన్న మాటకి సంకేతం, అంతేకాని వాటిని చంపమని కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.